అన్నా మీ పేరన్నా?
నారాయణ.
నారాయణ. ఏం చేస్తుంటారన్నా?
నేనేం చేయను.
ఏం చేయరు. ఓకే. మరి ఏంటన్నా ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత?
బాగానే ఉంది.
బాగానే ఉందా? గెలుస్తాడంటారు నెక్స్ట్?
గెలుస్తాడు.
గెలుస్తాడు. ఎందుకని గెలవాలనుకుంటున్నారన్న? ఎందుకని గెలవాలనుకుంటున్నారు?
కొత్త ప కొత్త పథకాలు వస్తున్నాయి కాబట్టి గెలుస్తాడు.
ఉమ్. ఏంటి ఈ పథకాలు ఇవ్వటం వల్ల ఉపయోగం ఏంటి జనాలకి?
మం మంచిగా చేసిండు రోడ్లు, పింఛన్లు కూడా మూ మూడు వేలు మూడు వేలు పెంచిండు.
ఉమ్. ఉమ్.
ఇంకా రా రాబోయే కాలంలో జగనే వస్తాడు.
మరి జగన్ వచ్చిన తర్వాత జనం సొమ్ము దోచుకుంటున్నాడు అనేసి అంటున్నారు కదా.
ఉత్తమ మాటలే, అన్నీ ఉత్తమ మాటలే.
ఉమ్. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంటారు? కొత్తగా పొత్తు పెట్టుకున్నాడు, పొత్తు అనేది పాతదే కావచ్చు, ఇరవై నాలుగు సీట్లు అయితే ఇచ్చారు కదా, మరి పవన్ కళ్యాణ్ గారి సంగతి ఏంటంటారు?
వాడి సీటు వాడు గెలుచుకోమను దమ్ముంటే.
వాడి సీటు వాడు గెలుచుకోమను దమ్ముంటే.
దమ్ముంటే. ఏంటన్నా అంత నమ్మకం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించబోతున్నాం అనేసి అయితే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, మీరేమో జగన్ గెలుస్తాడని అంటున్నారు.
వాడు ఉత్తమ మాటలు డబ్బా కొట్టుకోవటమే వాళ్ళు.
ఉమ్. నా నాలుగో పెళ్ళం జగన్ అని అంటున్నాడు కదా పవన్ కళ్యాణ్.
అవి ఉత్తమ మాటలే, అన్నీ ఉత్తమ మాటలే,
ఆ. ఆ. వాళ్ళ పొత్తులు చూసి భయపడుతున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం భయం లేదు.
వాళ్ళు వంద మంది వచ్చినా ఏం కాదు.
వాళ్ళు వంద మంది వచ్చినా ఏం కాదు.